కానీ క్రమశిక్షణతో పార్టీలో పనిచేసి క్రమశిక్షణతో ముందుకెళ్లే వారికి అన్యాయం జరగకుండా ఏ విధంగా చంద్రబాబు నాయుడు మనకి అదే
చంద్రబాబు నాయుడు గారిని మేము చింపేస్తున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు యాభై రోజులు
ఏటి తీస్తున్నావు? తీసింది లేదు, బొంగులేదు, నన్ను తోసి దెంగుతున్నావు.
యాభై రోజులు కష్టపడ్డాం, కష్టపడ్డాం,
మేము నిద్ర లేకుండా ఆయన కోసం కష్టపడితే, అరే చంద్రబాబు నాయుడు జైల్లోకి వెళ్ళిపోయారా, అంతండ్రా టికెట్ అనేసి ఈ శంకర్ ఇదే శంకరాలు ఉత్సాహంగా పనులు చేసుకున్నారు.
కష్టపడ్డాం. ఒక్క రోజు కూడా ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశారు, ఆస్తులు కూడబెట్టారు, ఎవరిని దోసుకోలేదు,
వాళ్ళకి టికెట్ ఈ రోజు ఇస్తారా తెలుగుదేశం పార్టీ తరఫున? నాలుగు సంవత్సరాలు జగన్ మీద అనేక పోరాటాలు చేసాం, పార్టీ తరఫున అనేక పోరాటాలు జగన్ మీద చేసాం, అనేక పోరాటాలు చేసాం.
విలువలతో కూడుకున్న రాజకీయం చేశారు.
మేము పోరాటాలకి ధర్నాలకి పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ ఆ టికెట్ కోసం ఖర్చు పెట్టినోడికి ఈరోజు టికెట్ ఇస్తారా?
ఏట్లు పార్టీ బొక్కలేదు.
ఇది ఎంత చాలా దారుణం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మళ్ళీ గుండా లక్ష్మీదేవి గారికి టికెట్ ఇస్తే నలభై వేలు యాభై వేలు మెజార్టీతో ఇక్కడ గెలుస్తాం.
అచ్చెన్నాయుడు బయాల్స్ తిరుగు బయాల్స్ పార్టీ లేదు బొక్కలేదు అంటే ఇవాళ అచ్చెన్నాయుడు కానీ రామ్మోహన్ నాయుడు కానీ ఈ శ్రీకాకుళంలో గెలిచినట్టుగైతే మీ ఊరు దిగేస్తాం. వాళ్ళు ఓటమి ఖాయం, ఇక్కడ వైసీపీ రావడం ఖాయం.
ఉత్తమ ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళు నీతి నిజాయితీగా ఉంటారు.
ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు. ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని?
నారా లోకేష్.
నారా లోకేష్.
నారా లోకేష్.
నారా లోకేష్ ఇక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు.
శ్రీకాకుళం జిల్లాలో వంద కోట్లు లోకేష్ తీసుకొని రెండు కుటుంబానికి అన్యాయం చేశాడు కాబట్టి, రెండు కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ టీడీపీ రాష్ట్ర వ్యాప్తంగా రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం జిల్లా నేను మొదలవుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
మొత్తం.